ఓట్లేయాలి అని అభ్యర్థించడానికి మీ దగ్గరకు వచ్చాను. మరి మీరు చూపించే ఆదరణ, అభిమానం ఎన్ని జన్మలెత్తినా తీర్చలేను. అయితే సోదరుల అడుగు పెట్టడం అంత ఈజీ కాదు, గత అనుభవాలు నాకు ఉన్నాయి. అయినప్పటికీ ఒక మార్పు, ఒక చైతన్యం జనాలు వచ్చిందంటే మరి నేను ఈ జన్మలో ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను. మరి ఈ కార్యక్రమంలో మీ కుటుంబంలో ఒక పెద్ద మన డోల జగన్ గారు కలిపి పాల్గొని నా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నాం. మరి మీకు జగన్ గారు కలిపి అన్ని విధాలుగా మీ కుటుంబాలకి మీకు అండగా ఉంటారని, అలాగే ఈ కార్యక్రమంలో మా మండల పార్టీ అధ్యక్షులు మరి వెంకటప్ప గారు కానీ, మరి మన భాస్కర్ గారు కానీ, మరి మీ పక్క విలేజ్, మీ పంచాయతీ హెడ్ క్వార్టర్ నుంచి వచ్చే మన ఈశ్వరరావు కానీ, అలాగే రమేష్ కానీ, మరి మీ గ్రామానికి సంబంధించినటువంటి రామకృష్ణ, అలాగే లక్ష్మీనారాయణ గురువులు కోటేసు వాళ్ళకి, అలాగే ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. నీలా వీళ్ళందరూ అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి పరిసర గ్రామాల నుంచి, ముఖ్యంగా మొగ్గాం నుంచి, అలాగే మన గజపురం నుంచి వచ్చిన పెద్దలారా, మరి జనసేన బీజేపీ నాయకులారా, అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, సర్పంచ్, మాజీ సర్పంచ్, పరిసర గ్రామాల నుంచి వచ్చిన పెద్దలారా, సోదరులారా, సోదరీమణులారా, మరి అందరికీ నా తరఫున నమస్కారాలు తెలియజేస్తూ, మే 13 జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నాను. అలాగే చిరంజీవి రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరి రామ్మోహన్ నాయుడు అంటే ఈవేళ ఒక మన జిల్లాకే కాదు, రాష్ట్రానికి, దేశంలోనే రామ్మోహన్ నాయుడు ఒక గుర్తింపు ఉంది. మరి అటువంటి రామ్మోహన్ నాయుడు గారు ముచ్చటగా మూడోసారి పోటీ చేస్తున్నారు. ఇద్దరికీ సైకిల్ గుర్తు ఓట్లేయాలి అని అభ్యర్థించడానికి మీ దగ్గరకు వచ్చాను. మరి మీరు చూపించే ఆదరణ, అభిమానం ఎన్ని జన్మలెత్తినా తీర్చలేను. అయితే సోదర అడుగు పెట్టడం ఈజీ కాదు, గత అనుభవాలు నాకు ఉన్నాయి. అయినప్పటికీ ఒక మార్పు, ఒక చైతన్యం జనాలు వచ్చిందంటే మరి నేను ఈ జన్మలో ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను.
మరి ఈ కార్యక్రమంలో మీ కుటుంబంలో ఒక పెద్ద మన డోల జగన్ గారికి పాల్గొని నా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం, మరి మీకు జగన్ గారికి అన్ని విధాలుగా మీ కుటుంబానికి మీకు అండగా ఉంటారని, అలాగే ఈ కార్యక్రమంలో మా మండల పార్టీ అధ్యక్షులు మరి వెంకటప్ప గారు కానీ, మరి మన భాస్కర్ గారు కానీ, మరి మీ పక్క విలేజ్ మీ పంచాయతీ హెడ్ క్వార్టర్ నుంచి వచ్చే మన ఈశ్వరరావు కానీ, అలాగే రమేష్ కానీ, మరి మీ గ్రామానికి సంబంధించినటువంటి రామకృష్ణ, అలాగే లక్ష్మీనారాయణ గురువులు కోటేసు వారికి, అలాగే ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. నేను అందరూ అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి పరిసర గ్రామాల నుంచి, ముఖ్యంగా మొగ్గాం నుంచి, అలాగే మన గజపురం నుంచి వచ్చిన మరి జనసేన బీజేపీ మహిళ అందరికీ పేరు పైన నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, సర్పంచ్, మాజీ సర్పంచ్, పరిసర గ్రామాల నుంచి వచ్చిన పెద్దలారా, సోదరులారా, సోదరి మరి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, మే 13 జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నాను. అలాగే చిరంజీవి రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరి రామ్మోహన్ నాయుడు అంటే ఈవేళ ఒక మన జిల్లాకే కాదు, రాష్ట్రానికి, దేశంలోనే రామ్మోహన్ నాయుడు ఒక గుర్తింపు ఉంది. మరి అటువంటి రామ్మోహన్ నాయుడు గారు ముచ్చటగా మూడోసారి పోటీ చేస్తున్నారు. ఇద్దరికి సైకిల్ గుర్తు ఓట్లేయాలి అని అభ్యర్థించడానికి మీ దగ్గరకు వచ్చాను. మరి మీరు చూపించే ఆదరణ, అభిమానం ఎన్ని జన్మలెత్తినా తీర్చలేను. అయితే సోదరుల అడుగు పెట్టడం అంత ఈజీ కాదు, నాకు అనుభవాలు నాకు ఉన్నాయి. అయినప్పటికీ ఒక మార్పు, ఒక చైతన్యం జనాలు వచ్చిందంటే మరి నేను ఈ జన్మలో ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను. మరి ఈ కార్యక్రమంలో మీ కుటుంబంలో ఒక పెద్ద మన డోల జగన్ గారికి పాల్గొని నా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం, మరి మీకు జగన్ గారికి అన్ని విధాలుగా మీ కుటుంబాలకి మీకు అండగా ఉంటారని, అలాగే ఈ కార్యక్రమంలో మా మండల పార్టీ అధ్యక్షులు మరి వెంకటప్ప గారు కానీ, మరి మన భాస్కర్ గారు కానీ, మరి మీ పక్క విలేజ్ మీ పంచాయతీ హెడ్ క్వార్టర్ నుంచి వచ్చే మన ఈశ్వరరావు కానీ, అలాగే రమేష్ కానీ, మరి మీ గ్రామానికి సంబంధించినటువంటి రామకృష్ణ, అలాగే లక్ష్మీనారాయణ గురువులు కోటేసు వాళ్ళకి, అలాగే ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. నేను అందరూ అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, మరి పరిసర గ్రామాల నుంచి, ముఖ్యంగా మొగ్గాం నుంచి, అలాగే మన గజపురం నుంచి వచ్చిన పెద్దలారా.